కారు మన మణికంఠ లక్ష్మీపతి అన్న వాళ్ళు అల్లుడు ఉంటారు ఇలా కిరాయి. అమరేంద్ర అన్న వాళ్ళది కనబడతలేదు. వర్కర్లు
వాడు వచ్చిందాక ఆపు ఉంటావా ఏంటి?
డిజైర్ వాళ్ళు అద్దం మలగొట్టి నీళ్ళు పోసి, లేకపోతే కారు మొత్తం పెట్టేది.
ఆహా, ఉజేరు.
పెద్ద బండి ఎత్తేసి దాని మీద.
బండి ఉందా? ఎక్కడ ఉంది?
లేదా.
ఆహా, మనోళ్ళు బ్రేక్ చేసి.
ఆర్పే క్రమంలో
ఆహా, ఓకే ఓకే, నో ప్రాబ్లం.
సీట్ల కానుకుంటే కారు మొత్తం కాలుతుందని నీళ్ళు కొట్టేసారు.
అట్లా ఈడ దాకా వచ్చిందని చెప్పి.
ఏంటంటే స్వీట్లకు అందుకోవాలి.
ఏమంటావా బానటు? అవునా, బానటు సార్ లేదు. పెట్రోల్ డబ్బా
అన్నా.
వస్తాం.
సరే, ఓకే.
నాకు పెట్టింది
నేను వచ్చేదాకా వాళ్ళ కొట్టలేరు.
సార్, మా అల్లుంది మనకంటే ఫాస్ట్ ఉంటుంది, మనకంటే ఫాస్ట్ ఉంటుంది.
ఓ మీదేనా? రైట్.
ఆరుతుంది.
ఇక్కడ సీసీ కెమెరా ఉందా?
సరే, వీళ్ళు వెళ్తుంది.
ఇది ఒకటి ఉంది సార్,
ఇది ఒక్కటి ఉంది కానీ అది మరి
ఉందా?
వాళ్ళ ఊరికి
కవర్ అవుతుందా లేదో తెలియదు, వాళ్ళ ఊరికి వెళ్ళదు. అది
ఇంకోటి గమనించారు ఎస్ఐ గారు, ఇది ఎటు కాకుండా గట్టు పెట్టింది. ఇంకెళ్ళి కూడా కవర్ కాదు. అవును సార్, ఇదంతా టెంపుల్దే సార్, టెంపుల్.
అంటేనే అట్టనే అంతకుముందు ఇవన్నీ అవే అప్పుడు ఎక్కడైతే ఇవన్నీ
గంజాయి బ్యాచ్లు అందరి వస్తారు.
ఫైర్ వాళ్ళు వచ్చారండి?
ఫైర్ రాలే, మన పిల్లలే మలగొట్టి అద్దం మలగొట్టి.
రాలేదు. ఇక ఇక్కడ వాళ్ళే నీళ్ళు పోసి దాన్ని పలగొట్టేది అప్పటి.
ఇన్ఫార్మ్ చేయాల్సిందన్న. అదే కారు
ఫైర్ వాళ్ళకి రమ్మని చెప్పారు.
Unknown person.
Sir, Vinay Kumar అండి. కారు 11కి బయట పెట్టినాము ఇందాక. 11:30కి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పెట్రోల్ పోసి కాలబెట్టడం జరిగింది.